ఏమయ్యా స్వామి, దేవుడు ఎట్టుంటాడు, ఏలాగుంటాడు, ఏ రంగు ఉంటాడు, ఎత్తుకుంటాడా, పొడుగ్గుంటాడా, లావుగుంటాడా, ఎర్రంగా ఉంటాడా, నల్లంగా ఉంటాడా, తెల్లంగా ఉంటాడా, ఎట్టుంటాడంటే అప్పుడు ఆయన చెప్తాడు, నాయనా చెరువు నిండా నీళ్లున్నాయి, ఆ నీళ్ళల్లో చేప ఉంది, మీరు కట్టెక్కిపోయి ఆ చేపను అడగండి చెప్తుంది అన్నాడు. వీళ్ళు పాపం పోయినారు. నిజమే కావాలని చెప్పి చెరువు కట్టెకి తిరిగి, ఏనాయనా రండి పోదామని చెప్పి చేప ఎదురుసుకుంది ముందు ఎడకంటే, ఏందో చెప్పండి నాయనా అన్నది చేప. ఏం లేదమ్మా, దేవుడు ఎట్టుంటాడు, ఎలాగుంటాడు, ఎక్కడుంటాడు, ఏ విధంగా ఉంటాడు, అది మాకు ఒక రవ్వ సెలవు తల్లి అన్నారు. అప్పుడు చెప్తుంది ఆ చేప, నాయనా నాకు బాగా దాహమేస్తుంది, నాలుగు పెరకపోతుందిరా, అటు ఊళ్ళో పోయి చెంబు నిండా నీళ్లు తెచ్చేవండి, అది తాగేసి దప్పికి తీర్చుకొని తర్వాత చెప్తామన్నది. ఏందమ్మా, చెరువు నిండా నీళ్లుండయి, ఆ నీళ్ళల్లో నువ్వుండవు, నీ ముక్కల్లో, నీ కళ్ళల్లో, నీ చెవులో, నీ కింద, నీ పైన, నీ ముందు, నీ వెనక నీళ్ళే ఉండవు కదా. నీళ్లు నీ చుట్టూ ఉండే, నీళ్ళల్లో నువ్వు ఉండవు, అది నువ్వు దాహం అవుతుండవు, ఇదే మాకు విచిత్రంగా ఉండదమ్మా. ఒరే పిచ్చోడా, అట్టున్నాడు బరు దేవుడు అని చెప్పింది.